నా పేరు మోజెస్, నేను దేవుని సేవకుణ్ణి. నన్ను ఎదురు మొండి మోజెస్ అని పిలుస్తారు. నేను ఒక వైష్ణవ బ్రాహ్మణ సాంప్రదాయంలో నుండి యేసు ప్రభువు నమ్ముకుని ఈ రాత్రి మీ మధ్యలో ఆయన సేవకునిగా నిలబడ్డాను. యూదులు యేసు ప్రభువును పట్టి సిలువ వేయాలి, ఇతడు చనిపోవాలి, ఇతడు సిలువ వేయబడాలి అని అప్పటి అధికారులతో, రోమా ప్రభుత్వంతో యూదులు, యూదా మత పెద్దలు కలిసి యేసు ప్రభు మీద ధ్వజమెత్తి ఆయనను సిలువకు అప్పగించగా, సిలువ వేసే క్రమంలో అప్పటి గవర్నర్ పిలాతు అనబడినటువంటి గవర్నర్ యేసు ప్రభువులో దోషము ఏది అంటే శిక్ష అనుభవించడానికి తగిన నేరం అతడు ఏదియూ చేయలేదు అని గ్రహించి, నేరము చేయబడిన వాడు శిక్షింపబడడం అనేది సమంజసం, అది న్యాయమే, తప్పేం కాదు. కానీ ఏ నేరము చేయని ఇతడు శిక్షింపబడడం అనేది ఇది న్యాయసమ్మతమైనది కాదు అనేటువంటి భావనతో అప్పటి గవర్నర్ ఆ సిలువ వేయడానికి అంగీకరించక వారి యొక్క కోపాన్ని ఉపసంహరింప చేయాలి అనే ఉద్దేశ్యంతో ఒకటి తక్కువ 40 అంటే 39 కొరడా దెబ్బలు కొట్టించారట. అది చాలక అతని శిరస్సు మీద ముళ్ళ కిరీటాన్ని పెట్టారు. అంత శిక్ష అనుభవించినటువంటి యేసు ప్రభు వారి యొక్క దేహం అది ఒక కవి రాస్తూ ఒకటి తక్కువ 40 దెబ్బలు యేసు ప్రభు వారు తిన్న తరువాత అతన్ని చూస్తే నటండి జడల బర్రెవలే ఉన్నాడు అని రాశాడు కవి. జడల బర్రి, యాక్ అంటారు ఇంగ్లీష్లో. మీరు చూసుంటే దాని శరీరం మీద వెంట్రుకలు ఉండలు చుట్టబడి వ్రేళ్లాడుతూ ఉంటాయన్నమాట. అడవి దున్న లాంటిది, అడవి దున్న కాదు అది వేరే. దాన్ని మీరు చూడాలంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంటాయి, యాక్స్ అక్కడ ఉంటాయి. సో ఆ అడవి, ఆ జడల బర్రె శరీరం మీద వెంట్రుకలు ఎలాగూ ఉండలు చుట్టబడి వ్రేళ్లాడుతున్నాయో దానితో ఎందుకు యేసయ్యను పోల్చాడు అంటే ఆయన శరీరం మీద కండలు చీల్చబడి అలా వ్రేళ్లాడుతున్నాయటండి.
అంతటి కఠినమైన శిక్ష అనుభవించినప్పటికీ కానీ ఆ ప్రజల యొక్క కోపము చల్లారలేదు. వాళ్ళు ఇంకా మూకుమ్మడిగా కేకలు పెడుతూ ఉన్నారు, లేదు లేదు, ఇతడు సిలువ వేయబడాలి, ఇతడు సిలువ వేయబడాలి, ఇతడు సిలువ వేయబడాలని కేకలు వేయగా వారి కేకలే గెలిచి గవర్నరు చివరికి తన చేతులు కడుక్కున్నాడట. ఇతని మరణము వలన కలిగే శిక్ష ఏదైనా ఉంటే, ఎందుకు ఇతడు నిరపరాధి అనేది నేను త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను. ఇలాంటి మంచివాణ్ణి శిక్షించడం అనేది దైవ సమ్మతం కాదు. కనుక తగినటువంటి శిక్ష ఖచ్చితంగా మన మీదకు వస్తుందనే భయంతో ఇతడు శిక్షింపబడుట వలన కలుగు శిక్ష మా మీదకు కానీ మా కుటుంబం మీద కానీ రాకూడదని చేతులు కడుక్కొని వెళ్ళిపోగా యూదులు యేసు ప్రభువును సిలువ మరణం దాకా తీసుకొని వెళ్ళారు. రోమీయులు యేసు ప్రభువును సిలువ వేశారు. అంతటి భయానకమైన దృశ్యాన్ని ప్రపంచం చూడలేకపోయింది అనడానికి ముంగుర్తుగా సూర్యుడు నల్లగా మారిపోయాడని, బండలు పగిలిపోయాయని చరిత్ర సాక్ష్యమిస్తుంది.